లంబాడీల ఆరాధ్య దైవమైన శ్రీ సంత్ సేవాలాల్ 286వ జయంతి ఉత్సవాలు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఘనంగా జరిగాయి. జిల్లా కేంద్రంలోని గడియారం చౌరస్తా నుండి పద్మావతి కాలనీలోని అయ్యప్ప కొండపై ఉన్న సేవాలాల్ ఆలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి, ఎంపీ డీకే అరుణ, మాజీమంత్రి శ్రీనివాస్ గౌడ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సేవాలాల్ మహారాజ్ ఆశీస్సులతో వారి మార్గంలో నడవాలన్నారు. ఆయన చరిత్రను ప్రతి ఒక్కరికి తెలిసేలా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో భారీ ఎత్తున నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు రఘునాయక్, ప్రధాన కార్యదర్శి ఛత్రపతి నాయక్, ఉపాధ్యక్షులు వెంకీ విజయ్, కోశాధికారి రాజేష్ నాయక్, సాంస్కృతిక కార్యదర్శి హరి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా జిల్లా కేంద్రంలోని క్లాక్ టవర్ దగ్గర సద్గురు సేవాలాల్ మహారాజ్ శోభాయాత్ర కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున భారీ శోభాయాత్ర తీసినాము. ఈ శోభాయాత్రకి రాజకీయంగా మరియు కుల మతాలు అతీతంగా తీయడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ శోభాయాత్ర ప్రతి సంవత్సరం జరుగుతుంది కాబట్టి మహబూబ్నగర్లో ఉన్న గిరిజన బంజారాలు అందరూ చాలామంది పాల్గొన్నారు. రాబోయే రోజుల్లో సద్గురు సేవాలాల్ మహారాజ్ యొక్క విగ్రహాన్ని మెట్టుగడ్డలో ప్రతిష్ఠించాలి. మరియు మెట్టుగడ్డని సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతిగా గత సంవత్సరం ఎమ్మెల్యే గారిని ఇది చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు లేదు కాబట్టి ఈసారి పకడ్బందీగా సద్గురు సేవాలాల్ మహారాజ్ యొక్క విగ్రహం మెట్టుగడ్డ చౌరస్తాలో పెట్టాలి. మెట్టుగడ్డ చౌరస్తాని సద్గురు సేవాలాల్ మహారాజ్ చౌరస్తాగా ప్రకటించాలి. లేని ఎడల ఎమ్మెల్యే గారిని వారి యొక్క క్యాంప్ ఆఫీస్లో ధర్నా చేస్తామని ఈ యొక్క శోభాయాత్ర నుంచి మేము ప్రకటిస్తున్నాం.
మా సేవాలాల్ జయంతి ర్యాలీలో నాకు కార్యదర్శి పోస్ట్ ఇవ్వడం జరిగింది. ఈ ర్యాలీని మా గోర్ బంజారా భాయ్ అందరూ వచ్చి భారీ ఎత్తున వచ్చి ఈ ర్యాలీని గ్రాండ్ సక్సెస్ చేస్తున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇందాక ఛత్రపతి గారు చెప్పినట్టు విధంగా ఈ మన మెట్టుగడ్డ చౌరస్తాలో సేవాలాల్ మహారాజ్ స్టాచ్యూని ఆడ ప్రతిష్ట పెట్టాలని, లేనియెడల మేము గోర్ బంజారా మొత్తం ఏకతాటికై వచ్చి దీనికి చాలా పెద్దన ధర్నా చేయాల్సి వస్తుంది. పోయిన సంవత్సరమే అది పిక్నిక్ హోటల్ చౌరస్తా కాకుండా సేవాలాల్ చౌరస్తా అని చెప్పేసి ఆడ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది.
అందుకు గాను ఆడ సేవాలాల్ విగ్రహాన్ని ప్రతిష్ట చేయాలని చెప్పేసి మా గోర్ భాయ్ బంజారా అందరినీ కోరడం జరుగుతున్నది.
ఈరోజు మనం ఈ శోభాయాత్రను జరుపుకుంటున్నాము. దీనికి అన్ని గ్రామాల నుంచి, మహబూబ్నగర్లోని అన్ని తాండాల నుంచి ఇట్లా ప్రజలు అందరూ వచ్చి పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎంపీ గారికి మరియు మాజీ ఎమ్మెల్యే మరియు ప్రస్తుత ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి గారు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు మన పోలీస్ బృందానికి మరియు మీడియా మిత్రులందరికీ సహకరించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మేము ఈ శోభాయాత్రను గత 3 సంవత్సరాల నుంచి భారీ ఎత్తున జరుపుకుంటున్నాము. ప్రభుత్వం ఇప్పుడైనా స్పందించి సేవాలాల్ జయంతి రోజున ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 10న సెలవు దినంగా ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మరియు గత సంవత్సరం మన ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు అన్నట్టుగా మెట్టుగడ్డ చౌరస్తాను సేవాలాల్ చౌరస్తా నామకరణం చేసి అక్కడ మా సేవాలాల్ మహారాజ్ విగ్రహాన్ని ప్రతిష్టాపించి మాకు కొంత గౌరవాన్ని అందించాలని ఎమ్మెల్యే గారికి గుర్తు చేస్తూ.
మేము ఈ సేవాలాల్ జయంతి అనేది మేము ప్రతి ఏటా 3 సంవత్సరాల నుండి మేము జరుపుకుంటున్నామండి. ఫిబ్రవరి 15 తారీఖు రోజు మాది ఉంటుంది సేవాలాల్ జయంతి అనేది. మేము ఘనంగా ప్రతిసారి మేము నిర్వహిస్తున్నాము. మా అధ్యక్షుడైన రఘు కేకేటి ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతుంది. రఘు కేకేటి మరియు ప్రధాన కార్య ఛత్రపతి, కోశాధికారి రాజేష్, ఇంకా ఉపాధ్యక్షులు రఘు వెంకీ విజయ్, మేము మా టీం మొత్తం కలిసి ఈ శోభాయాత్రను ప్రతి సంవత్సరం మేము ఘనంగా నిర్వహిస్తున్నాము. దీనికి సంబంధించి ప్రజలు కూడా బాగా మాకు బాగా సహకారం ఇస్తున్నారు. అందరికీ ధన్యవాదాలండి.